హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వాతావరణ అప్డేట్స్కి స్వాగతం. డైలీ మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాతావరణ సంబంధించిన పరిస్థితులు, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమాచారము కానీ, అదేవిధంగా విద్యా ఉద్యోగులకు సంబంధించిన సమాచారము కానీ మన ఛానల్లో మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. ఈరోజు వాతావరణ అప్డేట్స్ సంబంధించి మనం గత నిన్నటి వీడియోలో చూసుకున్నట్లయితే రానున్న 24 గంటల్లో వర్షాలు పడతాయని మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దానికి తగ్గట్లుగానే నిన్న ఆల్రెడీ వర్షం అయితే కురవడం అయితే జరిగింది. ఇప్పుడు మరొక వార్త అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన వివరాలను తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే ఈ జిల్లాలో వర్షాలు వీరు జాగ్రత్త అని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబంధించి చూసుకున్నట్లయితే నిన్న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన కారణంగా చాలా వరకు కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో వర్షాలు పడుతున్నట్లు కూడా సమాచారం అయితే మీకు అందించడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం వీటిలో చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో పలు ప్రాంతాల్లో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశాలను ఒక సమాచారం. అయితే వాతావరణ విభాగం సంబంధించి కూడా అధికారులు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఒకసారి జిల్లాలో ఇక్కడ చూసుకున్నట్లయితే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో వర్షం అయితే కురుస్తుందని కూడా స్పష్టంగానైతే అధికారులు సమాచారం అయితే అందించడం అయితే జరిగింది. ముఖ్యంగా నిన్న రాయలసీమ పలు ప్రాంతాల్లో తేలికపాటి అక్కడక్కడ చిరుజల్లులు వాన కురిసినట్టు సమాచారం. అటు పలు చోట్ల ఇక చలి తీవ్రత అనేది కొనసాగుతుందని సమాచారం అయితే రావడం జరిగింది. అంటే నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా అక్కడక్కడ రాయలసీమలో కూడా చిరుజల్లులు కురిసే అవకాశాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఒకవేళ మీ జిల్లాలకు సంబంధించి వర్షాలు పడినట్లయితే కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. డైలీ వాతావరణ అప్డేట్స్ అనేటివి మీకు వివరాలు అన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.